అమడగూరు మండలం మమదాబాదు గ్రామం నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా పార్టీలో సీనియర్ నాయకులైనటువంటి కార్యకర్తలను సన్మానించుకోవడం జరిగింది. అలాంటి వారి త్యాగఫలం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నో సంవత్సరాలుగా కార్యకర్తల బలంతో ముందుకు నలభై సంవత్సరాలుగా ముందుకు వెళుతుందంటే అలాంటి సీనియర్ కార్యకర్తల వల్ల తెలుగుదేశం పార్టీ నడుస్తున్నది. కాబట్టి అలాంటి వాళ్ళని సన్మానించుకొని రానున్న రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీకి బాగా కష్టపడే విధంగా కార్యకర్తలను సమాప్తం చేయడానికి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగు ఇక్కడ అరేంజ్ చేసినటువంటి అమడగూరు మండల తెలుగుదేశం నాయకులందరికీ పేరు పైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత తెలుగుదేశం పార్టీ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అండా దండగా ఉండి వారి యొక్క సమస్యల్లో, వారి యొక్క కష్టాల్లో, వారి యొక్క మంచి చెడుల్లో తెలుగుదేశం పార్టీ అండా ఉండి ఆయన ఆ రోజు పటేల్ పట్వారి వ్యవస్థ నుండి మండల స్థాయిలో మండల వ్యవస్థ పెట్టి ఎంతోమందికి భూమి లేని వాళ్ళకు భూములు కానీ, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లులు కానీ ప్రవేశపెట్టి బీసీలను, ఎస్సీ, ఎస్టీలను ఆదుకున్న మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. తర్వాత మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన తర్వాత ప్రతి ఒక్క వర్గానికి మేలు జరిగే విధంగా కార్పొరేషన్లు పెట్టి ఆదరణ కింద పనిముట్లు ఇచ్చి బీసీలను ఆదుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు వైసీపీలో యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క సిల్లి నయా పైసా కూడా కార్పొరేషన్లకు నిధులు కేటాయించుకోకుండా, తర్వాత ఎవరికైనా ఆదరణ కింద పనిముట్లు ఇవ్వకోకుండా ఈరోజు ఎంత హీనంగా చూస్తారంటే బీసీలను అంత హీనంగా చూస్తున్నారు. ఎక్కడే కానీ గౌరవం లేదు. కింద స్థాయి కార్యకర్తలు ఉంటే మినిస్టర్ వరకు బీసీలకు గౌరవం ఇవ్వకుండా అవమానపరిచిన పార్టీ ఏదన్నా ఉందంటే అది వైసీపీ పార్టీ. కాబట్టి ఇలాంటి పార్టీని రానున్న రోజుల్లో తరిమి కొట్టి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొస్తే బీసీలకు మెరుగైన సౌకర్యాలు తల ఎత్తుకునే విధంగా తెలుగుదేశం పార్టీలో ఉంటుందని చెప్పి మనం తెలియజేస్తున్నాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటేనే బీసీ మినిస్టర్లకు కానీ, బీసీ ఎమ్మెల్యేలకు కానీ, బీసీ నాయకులకు కానీ కనీసం లోపలికి ప్రవేశించడానికి కూడా ప్రవేశం లేని యొక్క ప్రాంతము ఏదన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లు. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా బీసీలు పెట్టి ఈరోజు అన్ని విధాల బీసీలకు అండదండగా తెలుగుదేశం పార్టీ ఉంది. బీసీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం అనే విధంగా ఈరోజు మన జాతీయ అధ్యక్షులు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు బీసీలు ప్రోత్సహిస్తూ బీసీలకు అన్ని విధాల అండగా ఉంటామని చెప్పి ప్రోత్సహిస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం బీసీల తరఫున. రానున్న రోజుల్లో బీసీలంతా ఏకమై బీసీలో ఉన్న మేధావులు, విద్యావంతులు, బిజినెస్ మ్యాన్స్, అన్ని రకాల వ్యక్తులు ఆలోచించాలి. బీసీలకు ఆత్మగౌరవం తెలుగుదేశం పార్టీతోనే, బీసీలకు అండా తెలుగుదేశం జెండా అనే విధంగా మనమంతా పనిచేసి రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి రాష్ట్రంలో బీసీల యొక్క కాలర్ ఎగరేసే విధంగా మనం ప్రవర్తించాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీలు ఎంతోమంది ఉన్నారు. ఎన్నో రకాలుగా బీసీలు అణగదొక్కబడుతున్నారు, దాడులకు దౌర్జన్యాలకు గురవుతున్నారు. ఈ ప్రాంతము అమడగూరు, ఓడిసి, నల్లమాడ ప్రాంతం చాలా అత్యధిక వెనుకబడి ప్రాంతంగా పుట్టపర్తి నియోజకవర్గం ఉంది. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కోసము ప్రణాళిక రూపొందించి తెలుగుదేశం ఈ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. పుట్టపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం వ్యక్తి ఉంటాడు. ఖచ్చితంగా వాళ్ళని ఆదరించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసము ప్రత్యేక ప్రణాళిక నిధులు కేటాయించుకొని అభివృద్ధి చేయాల్సిందిగా తెలుగు మన పార్టీ దృష్టి కూడా తీసుకెళ్తాము. కాబట్టి ఇక్కడ ఉన్న ఒకటే ఒకటి పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలు కోరుతున్నాం, రానున్న రోజుల్లో తెలుగుదేశానికి పట్టం కట్టండి, మన యొక్క ప్రాంత అభివృద్ధి కోసము అందరము కృషి చేద్దామని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ జిల్లా ప్రకటించినా కానీ యో ఏ ఒక్క ఆధునికంగా కానీ అభివృద్ధికి నోచుకొని ప్రాంతంగా పుట్టపర్తి నియోజకవర్గం ఉంది. భగవాన్ సత్యసాయిబాబు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఈ ప్రభుత్వంలో కనీసం చేదోడు వాదోడుగా కూడా అభివృద్ధి చేయకోకుండా పుట్టపర్తిని సర్వనాశనం చేస్తున్నారు. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి పుట్టపర్తి అభివృద్ధి కానీ, పుట్టపర్తి యొక్క బాబా గారి యొక్క ఆశయాలు కానీ కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి, అలాగే నేడు ఈ ఎమ్మెల్యే గారు నూట తొంభై ఎనిమిది చెరువులకు నీరు ఇస్తామని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. ఇంతవరకు నాలుగున్నర సంవత్సరం దాటిపోయింది, ఇంకా మూడు నెలలే గడువు ఉంది. ఏ ప్రాంతం నుండి నీళ్లు తీసుకొస్తారు? ఏ చెరువుని నింపుతారు? ఉన్న చెరువులకే నీళ్లు నింపే పరిస్థితి లేదు, ఉన్న కాలువలు బాగు చేసే పరిస్థితి లేదు. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో కాలువలన్నీ పూడికలు తీసి నీట్గా చేసినా కూడా ఆ బిల్లులు కూడా ఇవ్వకోకుండా తొక్కేసిన పాపము వైసీపీ ప్రభుత్వాన్ని ఈరోజు తొంభై ఎనిమిది నూట తొంభై ఎనిమిది చెరువులకు నీరు ఇస్తామని చెప్పి ఊరూరా మైక్ పెట్టి చెప్తున్నారు. చెప్పినా కూడా వారు నిజంగానే వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఒక్క చెరువు నింపి చూపించమనండి, తర్వాత వాళ్ళు వచ్చి ప్రగల్భాలు పలకమని చెప్పని కూడా మేము తెలియజేస్తున్నాము. ఇది జరగంది. ప్రజలు మభ్యపెట్టడానికి నూట తొంభై చెరువులకు నీరు ఇస్తామని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటికే కరువు తల్లవిచ్చింది. ఎక్కడే కానీ వరదలు కానీ వర్షాలు లేక ఈరోజు కరువులో ఉన్న ప్రాంతాన్ని మళ్ళీ మేము నీటికి చెరువులు ఇస్తామని చెప్పి అదే విధంగా చేయడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి ఖండిస్తున్నాము. కాబట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఆదరిద్దాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పుట్టపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేస్తామని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ బాబు గారు, జై తెలుగుదేశం.
Take our bodies higher and higher.